News Andhra. Krishnamraju వ్యాఖ్యలను ఖండిస్తూ నూజివీడు తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు, కార్యకర్తలు నూజివీడు భారీ ర్యాలీ మానవహారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహనరెడ్డి చిత్రపటానికి, సాక్షి పత్రిక ప్రతులకు నిప్పంటించిన మహిళలు. జగన్మోహనరెడ్డి డౌన్ డౌన్ అంటూ పట్టణ నినాదాల్లో పురవీధుల్లో నినాదాలు. శనివారం ఉదయం అమరావతి మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు కృష్ణంరాజుపై క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా, అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో వేశ్యలు ఎక్కువగా ఉంటారని, అందుకే ఇతర ప్రాంతాల కంటే ఇక్కడ ఎక్కువ సంఖ్యలో వారి కోసం స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయని చేసిన వ్యాఖ్యలు అన్ని తెలుగు పత్రికలు, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమయ్యాయి. సాక్షి ఛానల్లో కేఎస్ఆర్ లైవ్ షో పేరిట జరిగిన డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు కృష్ణంరాజు వ్యతిరేకంగా నూజివీడు పట్టణ పురవీధుల్లో భారీ ర్యాలీ. చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటాన్ని, సాక్షి పత్రిక ప్రతులకు నిప్పంటించి జగన్ డామ్ డామ్ అంటూ నినాదాలు చేశారు. Councillor K Vijaya, Telugu Desam party మహిళలు మాట్లాడుతూ ప్రతిష్ట దిగజారేలా వ్యాఖ్యలు చేస్తూ విషం చిమ్మటమే కాకుండా దేశ విదేశాల్లో అనుమానాలు రేకెత్తేలా వ్యవహరించినందుకు చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలి.